నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
ఆదోనిలో ఏఐటీయూసీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో గుంతలమయమైన ఓవర్ బ్రిడ్జికు మరమ్మతులు చేపట్టాలని, కొనసాగింపుగా సిరుగుప్ప క్రాస్ రోడ్డు వరకు వేయించాలని, బ్రిడ్జి కింద నుండి తిమ్మారెడ్డి బస్టాండ్ వరకు గుంతలమయమైన రోడ్డును బాగు చేయాలని నిరసన వ్యక్తం చేయడం జరిగింది.
మరమ్మతులు చేయాలి. పాడైపోయినటువంటి ఓవర్ బ్రిడ్జిని వెంటనే, ఓవర్ బ్రిడ్జిని వెంటనే, కేదరగేరి నుండి సిరుగుప్ప క్రాస్ రోడ్డు వరకు రోడ్డును వెంటనే చేయాలి. సిరుగుప్ప క్రాస్ రోడ్డు వరకు రోడ్డును వెంటనే. నిర్లక్ష్య వైఖరి, ఆర్అండ్బి అధికారులు నిర్లక్ష్య వైఖరి, రోడ్లు వేయడంలో నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి ఆర్అండ్బి అధికారులు నిర్లక్ష్య వైఖరి, ప్రజల పన్నులు ప్రజల దగ్గర పన్నులు వసూలు చేస్తూ సౌకర్యాలు కల్పించలేనటువంటి అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికార నిర్లక్ష్య వైఖరి. మిత్రులారా, మన ఈరోజు ఏఐటీయూసీ ఆదోని పట్టణ కమిటీ ఆధ్వర్యంలో శిథిలావస్థకు చేరు చేరుకున్నటువంటి ఓవర్ బ్రిడ్జ్ను మరమ్మతులు చేయాలనేటువంటి దాని మీద ఇప్పటికైనా అధికారులు కనువిప్పు కలిగి వెంటనే ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఓవర్ బ్రిడ్జ్ను అట్లనే కొనసాగింపుగా సిరుగుప్ప క్రాస్ రోడ్డు వరకు కూడా ధ్వంసమైనటువంటి రోడ్లను పూర్తి స్థాయిలో వేయవలసి ఉంది. అదేవిధంగా ఈ బ్రిడ్జ్ కింద దిగిన తర్వాత ఎడమ పక్కగా తిమ్మారెడ్డి బస్టాండ్కి వెళ్ళేటువంటి ప్రాంతంలో అనేక బస్సులు కూడా ఈరోజు గుంతకల్ కావచ్చు, బళ్ళారి కావచ్చు, లేకపోతే కర్నూలు నుండి ఆదోని మీదుగా ఇతర ప్రాంతాలకు వెళ్ళేటువంటి అనేక బస్సులు కూడా ఈరోజు మార్గ మధ్యంలో అక్కడ పాత ఓవర్ బ్రిడ్జు దాన్ని బారికేడ్లు కట్టడం వల్ల మళ్ళీ ఈ కొత్త బ్రిడ్జ్ పైనే ఆధారపడి కొత్త బ్రిడ్జ్ పైన వెళ్తున్నటువంటి సందర్భంలో మరి ఇక్కడ కనీసము ఈ మరమ్మతు చేయాల్సినటువంటి అవసరం ఉన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు స్పందించి రోడ్లు వేయడం లేదు. ఎందుకంటే ఈరోజు ఆర్టీసీ కార్మికులు కావచ్చు, ఆటో కార్మికులు కావచ్చు, లేకపోతే ఇతర లారీ కార్మికులు కావచ్చు, అనేక మంది ఇబ్బందులు ఎదుర్కొంటూ ఈరోజు పాదాచారులు అయితేనేమి, టూ వీలర్స్ అయితేనేమి, ఫోర్ వీలర్స్ అయితేనేమి అనేక రకాలైనటువంటి ప్రజానీకం ఈరోజు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి అదేవిధంగా ఈరోజు ఆ ప్రాంతంలో బారికేడ్లు కట్టడం వల్ల వ్యవసాయ ఉత్పత్తులు పండించినటువంటి రైతులు మార్కెట్ యార్డుకు సంబంధించినటువంటి వ్యవసాయ ఉత్పత్తులు తీసుకున్నటువంటి క్రమంలో మరి ఈ బ్రిడ్జ్ అంతా కూడా ధ్వంసమైనటువంటి సందర్భంలో కిందికి పోయాల్సినటువంటి పరిస్థితి కూడా కింద కూడా గుంతలమయమై అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, ప్రమాదాలు గురి అవుతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి పన్నులు వసూలు చేసేటువంటి శ్రద్ధ, దాని మీద కనపరుస్తున్నటువంటి శ్రద్ధ ఈరోజు రోడ్లు వేయడంలో కానీ, సౌకర్యాలు కల్పించడంలో కానీ ప్రభుత్వాలు కానీ ఆర్ఎన్బి అధికారులు కానీ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. కాబట్టి తక్షణం ఈ సమస్యను పరిష్కరించవలసిందిగా ఏఐటీయూసీ పట్టణ కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు కె అజయ్ బాబు, ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షుడు. మరి ఇంతవరకు మీరందరూ కూడా సహకరించినటువంటి ఏఐటీయూసీ పట్టణ అధ్యక్ష కార్యదర్శులు భీమేష్ గారికి, అదేవిధంగా వెంకన్న గారికి, హుసేని గారికి, రాజు గారికి, షేక్ షావలి గారికి, ప్రకాష్ గారికి, గోవింద్ గారికి, అదేవిధంగా ఆటో హమాలీ కార్మిక సంఘాల నాయకులందరూ కూడా, ప్రత్యేకించి మహిళా సోదరిమణులందరూ కూడా ఏఐటీయూసీ తరఫున ఇంతసేపు మీ యొక్క మా యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రజానీకానికి అందరూ కూడా ఏఐటీయూసీ తరఫున విప్లవాభివందనాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని గురించి ఏఐటీయూసీ పట్టణ ప్రధాన కార్యదర్శి వెంకన్న గారు రెండు విషయాలు మాట్లాడి అదేవిధంగా భీమేష్ గారు ముగించవలసిందిగా కోరుతున్నాం.
కామ్రేడ్స్, ఈరోజు ఆదోని మాత్రము మున్సిపాలిటీ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, పన్ను వసూలు చేసే దాంట్లో ముందున్నారు, అభివృద్ధి కార్యక్రమంలో ఎన్నుకున్నారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. తక్షణమే ఈ బ్రిడ్జి, కొత్త బ్రిడ్జిని రోడ్లు బాగు చేయించాలా, అట్లనే బైపాస్ రోడ్ను వెంటనే పూర్తి చేయాలా. లేని తక్షణము ఇంకా ఈ కార్యక్రమాన్ని ఉద్రిక్తత చేస్తామని ఏఐటీయూసీ పట్టణ తరపున తరపున తెలుపుతున్నాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. కాబట్టి
ఈ ఈ ఇందాక చెప్పినట్లు వసూలు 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 చేసే దాంట్లో ఫస్ట్ ఉంటారు. ఈ గుంతలు వేయడం లేదు. అందులో బ్రిడ్జి రోడ్ రోడ్ కింద కూడా చాలా బ్రిడ్జి రోడ్ కింద ఆ బ్రిడ్జి కింద కూడా చాలా రోడ్ ఇది ఇదిగా ఉంది. ఈ ఈ ఈ ఈ కార్యక్రమాన్ని గురించి ఇంతలో సెలవు.
I to say, I to say, I to say.